విజయవాడలో దారుణ ఘటన. కానిస్టేబుల్ చిన్న పిల్ల‌ల‌పై త‌మ‌పై చేయి చేసుకున్నాడ‌ని భవానీని భక్తుల ఆందోళన. చిన్నపిల్లలని కూడా చూడకుండా దాడి చేశారని భవానీ భక్తుల ఆరోపణ. కంకిపాడు నుంచి ఆటోలో దుర్గమ్మ దర్శనానికి వస్తున్నామని వెల్లడి. బెంజ్ సర్కిల్ రామలింగేశ్వర కట్ట వద్ద అడ్డుకొని దాడి చేశారని ఆరోపిస్తున్న భవానీలు.
చిన్న చిన్న పిల్లలు కొడుతుంది, చిన్న పిల్లల్ని కొట్టాడండి కానిస్టేబుల్. ఆడే నా పిల్లలకి అన్నం పెడతాడా? ఒక పూట అన్నం పెడతాడా ఏమన్నా? ఆ పిల్లలు కొట్టాల్సిన పనండి.
గొడవైంది, రెండు రోజులు రెండు రోజులు గొడవైంది అండి.
ఏం చెప్పండి.
మేము కంకమణి ఆగు గోపి, ఒక నిమిషం ఆగు. మేము కంకమణి నుంచి సర్దికి వస్తున్నాము. తాడేపల్లి మా ఆగు, ఒక నిమిషం ఆగు.
మీరు తప్ప మీరు ఏం చేస్తారు? ఇప్పుడు ఆయన అన్నప్పుడు మేము ఏం చేస్తాం?
పోలీసులు ఇష్టాచారంగా చెట్టు మీద చెయ్యేసి ఇద్దరు కానిస్టేబుల్ అండి. ఒకటి ఆల్రెడీ బెంచర్లు అయిపోయింది గొడవ. మళ్ళీ ఇక్కడికి వచ్చాం, ఇక్కడ ఆపారు, మళ్ళీ చేయి చేసుకున్నారు. ఇగో ఈ పిల్లలు కొట్టి ఫోన్ లాక్కున్నారు. పిల్లలకి ఫోన్ వాళ్ళకి ఏమవసరం?
పిల్లల్ని కొట్టాడండి కానిస్టేబుల్ అండి.
ఫోన్ లాక్కోవడం అవసరం వాళ్ళకి. ఇద్దరు కానిస్టేబుల్ ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని ఆపేస్తున్నారు రోడ్డు అడ్డంగా. ఆ ఆటోని ఆపేశారు, బ్యాగ్ తీసుకున్నారు. ఇగో ఇక్కడ ఏమైనా పిల్లలు కొట్టేది అవసరం ఏంటి?
పిల్లల్ని కొట్టాడు.
ఫోన్ లాక్కోసం. అదిగో ఆయన అక్కడ కానిస్టేబుల్, ఆ కానిస్టేబుల్ పంపించేశారు వాళ్ళు అక్కడికి.
పిల్లల దగ్గర ఫోన్ లాక్కున్నాడు, పిల్లల్ని కొట్టాడు.
మేము చేసిందంతా
అది అతను మెయిన్ గొడవ కారణం అతను ఎప్పుడు నుంచి అతనే.
బండి అడ్డంగా పెట్టేసి బండి తాళాలు లాగేసుకున్నాడు.
మీ ఇష్టం చేస్తా అంటే కొంచెం మీద చేత ఊరుకుంటారా? చెస్ట్ మీద చేయాల్సిన అవసరం దానికి
ఆడెవడో వచ్చి కొడతాం పిల్లల్ని.
అంటే పోలీసులు
వస్తారా లేకపోతే వెళ్ళిపోమంటారా మమ్మల్ని? వస్తారా మళ్ళీ? అదే సీఎం గారు ఆఫీస్కి వెళ్ళమంటారా?
ఎవరు కొట్టారు?
సీఎం గారు ఆఫీస్కి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం మేము. డైరెక్ట్ గా మీ ఇష్టం. ఎవరు మాట ఎంతసేపు ఉన్నాం మేము.
కానిస్టేబుల్ చూడండి, ఇగో ఎట్లా రక్కాడు చూడండి. మరి ఇవన్నీ ఏంటి? ఇగో ఇక్కడ రక్కాడు, ఇక ఏ చూడండి ఎట్లాగో. ఆయనేమో ఇక్కడ, ఈయనేమో ఇట్లా కోసేస్తాడు. ఏంటి అంటే మీ పోలీసులకి ఇష్టాచారం చేత ఊరుకుంటారా? ఏ పోలీసులు అంటే ముప్పై మంది వచ్చారు, ఒక్కరికైనా చేశారా?
కొట్టేళ్ళి అక్కడ నుంచున్నాడు వెళ్ళి.
రండి బాగుంది, అంతా రండి.